గత 2024 డిసెంబర్ 25వ తారీఖు కూడా అరకు ఏజెన్సీ ప్రాంతంలో మూడు గ్రామాలకు వెళ్ళి ఆ మూడు గ్రామాల ప్రజలకు కావలసిన నిత్యావసర సరుకులు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరికీ కూడా స్వెటర్స్ని పంచి రావడం జరిగింది. అప్పుడు కూడా మీరు గత వీడియోస్లో కూడా చూస్తే ఆ వీడియో తర్వాత ఎవరెవరు ఎంత ఇచ్చారు, మేము ఏం ఖర్చు చేశాము అనేది కూడా చాలా క్లారిటీగా మరి వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియో ద్వారా మేము మిమ్మల్ని అడగాలి అని తీసుకున్న నిర్ణయం ఏమిటి అని అంటే, మరలా మేము ఈ డిసెంబర్ 24, 25 ఈ రెండు తేదీలలో మరలా ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ రెండు గ్రామాలకు ఆల్రెడీ మేము కొంతమంది సభ్యులను పంపించి అక్కడ వారి పరిస్థితులు ఏంటి, వారు ఎలాంటి పరిస్థితుల మధ్య మగ్గిపోతున్నారు అన్న విషయాన్ని తెలుసుకొని రావడం అయితే జరిగింది. వారి పరిస్థితుల రీత్యా ఈసారి మనము మెడికల్ క్యాంపు 24వ తారీఖు ఆ ప్రాంతంలోనే మెడికల్ క్యాంప్ నిర్వహించి 25వ తారీఖు మరి వచ్చే డబ్బును బట్టి స్వెటర్స్ కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, ఇలా ఒక బలమైన ఆలోచనలు ఎన్నో చేస్తున్నాం గనక మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరమై ఉన్నవి. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా నమ్మకంగా బాధితులకు చేర్చే విషయంలో ప్రాణాలను అడ్డుగా పెడతాము, అడ్డుగా పెడతాము. ఖచ్చితంగా వారికి చేర్చి మీ ప్రతి రూపాయికి కూడా లెక్క అప్పచెబుతాము. ఈ విషయంలో మేము చాలా క్లారిటీగా ఉన్నాము. మీరు కూడా అంతే క్లారిటీగా ఏ సందేహం లేకుండా మీ డబ్బును మాకు పంపిస్తే ఖచ్చితంగా అది బాధితులకు చేర్చి ప్రభువు ప్రేమను ఉన్నతంగా చాటి చెప్పే ప్రయత్నం మేము చేస్తామని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తూ, మరి ఎవరైనా సహాయం అందించాలి అని అనుకుంటే వీడియోలో మీకు స్క్రీన్ మీద కనబడుతున్న 9553655343 అనే ఈ నెంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ సహాయాన్ని పంపించవచ్చు. ఇప్పుడు మీకు ఈ పరిచర్య తర్వాత కూడా వీడియో అప్లోడ్ చేసిన తదనంతరం కానీ దాని నెక్స్ట్ వీడియోలో కానీ మీకు మళ్ళీ మినీ స్టేట్మెంట్లతో సహా ఎంత డబ్బు వచ్చింది, ఎంత ఖర్చు చేశాము అనే వీడియోను కూడా చూపిస్తామని తెలియజేస్తూ, మరి ఎంతో నమ్మకంగా ఈ పరిచర్యను మేము చేస్తాము, చేసి చూపించడానికి మీ అందరూ మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.